నమస్తే, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. ఎన్నడూ లేని విధంగా అత్యంత వైభవంగా వెంకటగిరి పోలేరమ్మ జాతర, అందరి సహకారంతోనే జాతర విజయవంతమైందన్న ఎమ్మెల్యే కురుగుండ్ల. నేపాల్లో చిక్కుకున్న ఆంధ్రులను కాపాడిన దేవుడు మంత్రి లోకేష్ అని పేర్కొన్న నుడా చైర్మన్ కోటంరెడ్డి, తన అనుచరులు క్షేమంగా తిరిగి రావడం సంతోషమన్న శ్రీనివాసులు రెడ్డి. మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి అందరి వాడన్న వైసీపీ నేతలు, దూషిస్తే సరైన బుద్ధి చెబుతామని వెంకటస్వామికి హెచ్చరిక. నెల్లూరు జిల్లా కోర్టు ప్రాంగణంలో జరిగిన నేషనల్ లోక్ అదాలత్ 1,09,00,000 వసూలు చేసినట్లు డిప్యూటీ కమిషనర్ వెల్లడి. సోమశిల రిజర్వాయర్ వద్ద నుంచి పెన్నా నదికి రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధికారులతో కలిసి నీటిని విడుదల చేశారు.
నెల్లూరు జిల్లా సోమశిల జలాశయంలో 74 టీఎంసీల నీటి సామర్థ్యం ఉంది. ఈ సందర్భంగా సోమశిల రిజర్వాయర్ వద్ద గంగమ్మకు పూజ చేసి అనంతరం నీటిని విడుదల చేస్తారు. అనంతరం సోమశిలలో వెలసియున్న సుప్రసిద్ధ సంగమేశ్వర స్వామి దేవస్థాన పునర్నిర్మాణ పనులను మంత్రి పరిశీలిస్తారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొనాలని మంత్రి కార్యాలయం తెలియజేసింది.
ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది పోలేరమ్మ అమ్మవారి జాతరను అత్యంత వైభవంగా నిర్వహించామని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ తెలిపారు. జాతర విజయవంతం సందర్భంగా ఆయన అధికారులు, నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. అందరి సహాయ సహకారాలతోనే వెంకటగిరి పోలేరమ్మ జాతర మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించామని నెల్లూరు జిల్లా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక తెలుగుగంగ గెస్ట్ హౌస్లో టీడీపీ నేతలు, అధికారులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే కురుగుండ్ల మాట్లాడుతూ ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది అమ్మవారి జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించామన్నారు. జాతరలో సామాన్య భక్తులకే అధిక ప్రాధాన్యత ఇచ్చామన్నారు. ప్రజాప్రతినిధులకు మాత్రమే వీఐపీ పాసులు పరిమితం చేశామన్నారు. అనంతరం CI AV Ramana, AMC chairman Punugoti Viswanatham, మాజీ ఏఎంసీ రాజేశ్వరరావు పాల్గొని జాతర ఘనంగా చేశామని పేర్కొన్నారు.
భక్తులందరూ కూడా ఫ్రీగా దర్శనం చేసుకునే కాన్సెప్ట్ తోనే విఐపి దర్శనాలు కూడా చాలా మంది తిట్టుకూ ఉంటారు, తగ్గించాం. ఎందుకంటే విఐపీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ తెలిసే ఉంటారు. ఎక్స్ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఆయన పదవులు అనుభవించి ఉంటే వాళ్ళని ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకంటే విఐపి క్యూలు పెట్టి అందరూ విఐపీలు ఇచ్చి సామాన్య భక్తులు సరిగ్గా దర్శనం చేసుకోలేక ఇబ్బందులు పడేవాళ్ళు. అలాంటివి జరగకుండా విఐపీలు కూడా అందరూ అడ్జస్ట్ చేసుకుని ఎవరైతే విఐపీలుగా ఉన్నారో వాళ్ళు మాత్రమే వెళ్ళి దర్శనం చేసుకోగలిగారు. అయితే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు కూడా జరిగి ఉండొచ్చు. రాబోయే రోజుల్లో అవి కూడా జరగనివ్వకుండా చూస్తాం. ఎందుకంటే ఇప్పుడు మనకు తెలుస్తా ఉంది చిన్న చిన్నవి కూడా జరిగి ఉన్నాయి. కాబట్టి మనం సామాన్య భక్తులను దృష్టిలో పెట్టుకొని చేయడం జరిగింది సార్ 100%.
అయినా కూడా కొన్ని పొరపాట్లు జరిగి ఉన్నాయి. వాటిని కూడా రాబోయే రోజుల్లో జరగకుండా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
నేపాల్లో చిక్కుకుపోయిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కాపాడిన ఆంధ్రుల ఆశాజ్యోతి మంత్రి నారా లోకేష్ అని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి ప్రశంసించారు. తన ముఖ్య అనుచరులు నవీన్, నితీష్లు కూడా క్షేమంగా నెల్లూరుకు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు.
నేపాల్లో అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని బతికిన తెలుగు వారందరికీ మంత్రి లోకేష్ బాబు ఒక దేవుడని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తెలిపారు. అనంతపురంలో సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభను కూడా ఆయన పక్కన పెట్టి నేపాల్లో చిక్కుకున్న మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కాపాడిన ఆంధ్ర ఆశాజ్యోతి లోకేష్ అని కొనియాడారు. భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా ఇలాంటి జాగ్రత్తలు తీసుకుని ఉండదన్నారు. నవీన్, నితీష్లు తనతో పాటు తెలుగుదేశం పార్టీలో పోరాటంలో పనిచేశారన్నారు. వీరు నేపాల్లో చిక్కుకుపోయారని తెలిసిందన్నారు. వెంటనే అతనికి వాట్సాప్ కాల్ చేసి మాట్లాడితే అన్నా మేము చనిపోవాల్సిన పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి వారందరినీ మంత్రి లోకేష్ కాపాడడం గొప్ప విషయమన్నారు. అనంతరం నవీన్ మాట్లాడుతూ నేపాల్లో వారు పడిన బాధలను వివరించారు. నన్ను కాపాడిన కూటమి ప్రభుత్వానికి, మంత్రి లోకేష్ కి జీవితాంతం రుణపడి ఉంటానని భావోద్వేగానికి గురయ్యారు.
ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉన్న రోజు. ఎందుకంటే నవీన్, నితీష్ ఇద్దరు కూడా నాతోటి 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పోరాటంలో ఉన్నారు. నవీన్ అయితే తెలుగుదేశం పార్టీ కోసం, నా కోసం ఆనాడు వైసీపీ ప్రభుత్వం చేత రౌడీ షీట్లు పెట్టించుకున్నటువంటి నాయకులు వీళ్ళు. ఒకరోజు నాకు 4 రోజులు కనపడలేదు. ఈ మధ్యన వెంకటేశ్వరపురంలో మా ఇంట్లో ఉంటాడు ఒక అబ్బాయి రామకృష్ణ అని, అన్న నవీన్ అన్న నేపాల్లో ఇరుక్కుపోయాడన్నా అన్నాడు. నవీన్ ఏంది, నేపాల్ ఇరుక్కుపోయేది ఏంది, ఏంటి సంగతిని అడిగా. అక్కడ పశుపతినాథ్ అని ఈశ్వరుడు దేవస్థానం పోయారన్నా వీళ్ళందరూ అన్నారు. నేను ఇమ్మీడియట్ గా వాట్సాప్ కొట్టమన్నాను, అన్న రావట్లేదు అన్నాడు. నువ్వు ట్రై చేయవా ముందన్న, ట్రై చేస్తే అప్పుడే తగిలింది. ఫోన్ ఎత్తాడు. ఎత్తితే అప్పుడే వాళ్ళకి వైఫై, ఆడ కరెంటు పోయింది తప్ప వైఫై రాలేదు. ఒక ఇంట్లో ఇంటర్నెట్ ఉంటే ఆ వైఫై రావడం జరిగింది. ఇప్పుడే నీకు చేయబోతున్నానన్నా అంటూ నిజంగా ఆ ఫోన్లో ఏడ్ చేశాడు. మేము చనిపోవాల్సిన పరిస్థితి. మేమున్న హోటల్లో మొత్తం మేము 9వ ఫ్లోర్లో ఉన్నాం. 4 ఫ్లోర్లు తగలబడిపోయినాయి. పైకి మంటలు రాకుండా మా అదృష్టం ఏంటంటే మధ్యలో స్విమ్మింగ్ పూల్ ఉండటం వల్ల మంటలు ఆగిపోయినాయి. అప్పుడు మేము తెలుసుకొని ఏంది వేడి అని చెప్పి చూస్తే మొత్తం మేము 8 మంది మెట్లు దిగి 9 అంతస్తులు కరెంట్ లేదు, లిఫ్ట్ లేదు, దిగి రావడం కిందకి జరిగింది. అప్పుడు ఆర్మీ వీళ్ళు ఆదుకొని, మరి వీళ్ళే భాష మాడారు వాళ్ళే భాష మాడారు నాకు తెలియదు, ఆర్మీ వీళ్ళకి రక్షణ ఇవ్వటం, పక్కనే విశాఖపట్నానికి చెందినటువంటి ఒక హోటల్ యజమాని వీళ్ళందరూ పిలిచి, మీరు ఇండియన్స్, మీరంతా మా హోటల్లో ఉండండి అని 300 మందికి ఆతిథ్యం ఇచ్చి వీళ్ళకి భోజనాలు పెట్టినటువంటి ఆ మహానుభావుడికి చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఆ ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని బయటపడే వాళ్ళల్లో మన నెల్లూరు జిల్లా సంబంధించిన వాళ్ళు 8 మందిలో వీళ్ళిద్దరు. మిగతాదంతా మా నవీన్ మాట్లాడతారు. నిజంగా ఆలోచిస్తే నాకు ఒక ఆనందం. నా తమ్ముళ్ళు నా కోసం, పార్టీ కోసం పోరాడిన నా తమ్ముళ్ళు మళ్ళీ తిరిగి వచ్చారంటే వాళ్ళని చూసి నిన్న సాయంత్రం అయితే నేను కరుసుకొని ఆనందపడ్డాను. ఇంటికి వస్తే నా ఆనందానికి అవధులు లేవు. అటువంటి నేపాల్లో నుంచి బయటపడేదని చేసినటువంటి మా లోకేష్ బాబుకి ఆంధ్రప్రదేశ్ యువకుల ఆసియా జ్యోతి మా లోకేష్ బాబుకి, చంద్రబాబు నాయుడు గారికి, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
సెల్ అధికార ప్రతినిధి. మేము మొన్న 9వ తేదీ పశుపతినాథ్ గుడికి దర్శనం కోసం నేపాల్ కాఠ్మాండు చేరుకోవడం జరిగింది. 8 మంది స్నేహితులతో కలిసి మేము బెంగళూరు విమానాశ్రయం నుంచి నేపాల్కి చేరుకున్నాము. మేము చేరుకున్న రోజు అక్కడ ఏమీ లేదు, అంతా ప్రశాంతంగా ఉన్నది. ఆ రోజు రెస్ట్ తీసుకున్నాము. పక్క రోజు ఉదయాన్నే మేము టాప్ ఫ్లోర్లో ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళాం బ్రేక్ఫాస్ట్ చేయడానికి. ఆ వ్యూ చూడడం కోసం వెళ్ళడమే మాకు మా ప్రాణాలకి ఏ హాని జరగకుండా తిరిగి బయటికి రాగలిగాం. మేము టాప్ ఫ్లోర్లో ఉండబట్టి ఆ స్విమ్మింగ్ పూల్ వల్ల మంటలు పైదాకా రాకుండా దాదాపు 4th floor వరకు ఉన్న ఫర్నిచర్ కానీ కబోర్డ్స్ కానీ, మేము ఉన్న హోటల్ హిల్టన్ హోటల్ని అది అక్కడ ఎవరో పొలిటీషియన్స్ యొక్క హోటల్ అని, అక్కడ ఎవరో పొలిటీషియన్స్ ఉన్నారని అక్కడున్న ఆకతాయిలందరూ కూడా వాళ్ళ మీద దాడి చేయడం కోసం వచ్చి ఆ హోటల్ని తగలబెట్టడం జరిగింది. ఇది గుడికని వచ్చాము, 8 మంది ఉన్నామన్నా, ఇలా ఇబ్బంది పడిపోతా ఉన్నాము ఎలా అని అంటే, నువ్వేం టెన్షన్ పడకు, ఇక్కడ నారా లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ ఆంధ్ర వాళ్ళు ఎంతమంది అయితే అక్కడ నేపాల్లో చిక్కో ఉన్నారో వాళ్ళందరికీ స్పెషల్ ఫ్లైట్లు కానీ నిత్యావసరాలు కానీ ఇంకేదన్నా ఉంటే అక్కడ అన్నీ సమకూరుస్తామని చెప్పేసి చేస్తూ ఉన్నారు. దాన్ని నీకు ఎలాగోలా నీకు అటాచ్ చేసే ప్రయత్నం నేను చేస్తాను, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు ఇబ్బంది లేకుండా ధైర్యంగా అక్కడ ఉండు అని అన్నారు. మేము ఈరోజు బతుకున్నామంటే ఈ కూటమి ప్రభుత్వం కారణం. ఒక కార్యకర్తగా కాదు, నేను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగువాడిగా నేను అక్కడికి వెళ్ళిన పడిన బాధను కళ్ళారా చూశాను కాబట్టి ఇవన్నీ తెలుసుకొని ఈ ప్రభుత్వానికి నేను జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నాను.
ప్రజా సమస్యల పరిష్కారానికే మొదటి ప్రాధాన్యత ఇస్తానని నెల్లూరు జిల్లా నూతన కలెక్టర్ హిమాంశు శుక్లా తెలిపారు. శనివారం సాయంత్రం కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్గా ఆయన బాధ్యతలు స్వీకరించారు. నెల్లూరు నూతన కలెక్టర్గా హిమాంశు శుక్లా బాధ్యతలు స్వీకరించారు. శనివారం సాయంత్రం కలెక్టరేట్కు విచ్చేసిన కలెక్టర్ హిమాంశు శుక్లాకు joint collector Karthik, Kandukur sub collector Himavamsi, DRO Vijay Kumar తదితరులు పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం వేద పండితులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలకగా కలెక్టరేట్లోని వారి ఛాంబర్లో వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య హిమాంశు శుక్లా బాధ్యతలు చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వ సమాచార పౌర సంబంధాల శాఖ డైరెక్టర్గా విధులు నిర్వహిస్తున్న హిమాంశు శుక్లాను నెల్లూరు జిల్లా కలెక్టర్గా ప్రభుత్వం బదిలీ చేసిన విషయం తెలిసిందే.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశ్రీవాజినేవతి ధీనామభిత్రయవతో శ్రీమహంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ
నైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆర్హేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభికీర్తయే దేవతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రస్తోమో సర్వస్యాత్మై సర్వస్య జిత్యై సర్వమేవ ఏ ప్రతిష్టతి. పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి అందరి వాడని వైసీపీ నేతలు స్వర్ణ వెంకయ్య, ఎంబేటి యేసు నాయుడులు అన్నారు. ఆదాలను దూషిస్తే సరైన బుద్ధి చెబుతామని రేవూరి వెంకటస్వామిని వారు హెచ్చరించారు.
మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి అందరి వాడని, అందరి మేలు కోరేవాడని వైసీపీ నేత రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్యదర్శి స్వర్ణ వెంకయ్య అన్నారు. నెల్లూరు ఆదాల కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. రేవూరు వెంకటస్వామి తమ నాయకుడు ఆదాలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. అన్ని వర్గాల అభివృద్ధిని ఆకాంక్షించే వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డిపై వెంకటస్వామి నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారని అన్నారు. బిడ్డలా ఆదరించిన ఆదాలపై వెంకటస్వామి ఆరోపణలు చేయడం విశ్వాసఘాతుకం అన్నారు. 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో మచ్చలేని నాయకుడిగా ఆదాల ఉన్నారని మాజీ ఏఎంసీ చైర్మన్ ఎంబేటి యేసునాయుడు అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి దినం మా దగ్గర గౌరవనీయులు మాజీ పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి వద్ద part time public relation officer గా పనిచేస్తున్నటువంటి రేవూరి వెంకటస్వామి గారు నిన్న పత్రికా విలేకరుల సమావేశంలో వారు మాట్లాడిన భాష ఒక దళితుడుగా మా అందరిని కూడా చాలా మానసిక క్షోభకు గురి చేసింది. ఎందుకంటే గత 27 సంవత్సరాల నుంచి మేమందరం కూడా ఎస్సీలమి ఆదాల ప్రభాకర్ రెడ్డి నీడలో ఉన్నాం. మమ్మల్ని అందరినీ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి తన బిడ్డల్లాగా, మా బిడ్డలను కానీ మమ్మల్ని కానీ తన బిడ్డల్లాగా చూసుకుంటూ మా అవసరాలను కూడా వారు తీరుస్తూ రాజకీయంగా ఆర్థికంగా మమ్మల్ని అందరిని ఆదుకుంటూ మమ్మల్ని ఎంతో ముందుకు తీసుకుని వచ్చినటువంటి ఘనత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు.
చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్డు వద్ద వెంటనే అండర్ పాస్ నిర్మించాలని విశ్రాంత బిఎస్ఎన్ఎల్ ఉద్యోగి సుధాకర్ కోరారు. ఇందుకు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పోరాడాలని ఆయన పిలుపునిచ్చారు.
చింతారెడ్డిపాలెం కూడలి వద్ద తరచూ ప్రమాదాలు జరుగుతూ జనం ప్రాణాలు కోల్పోతున్నారని, మరెంతో మంది వికలాంగులు అవుతున్నారని విశ్రాంత బిఎస్ఎన్ఎల్ ఉద్యోగి సుధాకర్ అన్నారు.
ఆదివారం చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్డు వద్ద ఆయన యంత్రితో మాట్లాడారు. అనేక సంవత్సరాలుగా చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్డు వద్ద అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణం కోసం విజ్ఞప్తులు చేస్తున్న ప్రభుత్వం, రాజకీయ పార్టీలు పట్టించుకోవడం లేదని ఆయన తెలిపారు. పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు అండర్ పాస్ బ్రిడ్జ్ కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో చిల్డ్రన్స్ పార్క్ అధ్యక్షుడు కొట్టే రామ్మూర్తి, అండర్ పాస్ సాధన కమిటీ సభ్యులు తదితరులు మాట్లాడారు.
ఈ చింతారెడ్డిపాలెం జంక్షన్ వద్ద అనేక రకాలైనటువంటి యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు, వికలాంగులు అవుతున్నారు. ఇది దగ్గర దగ్గరగా ఒక 10-15 సంవత్సరాల నుంచి ఇక్కడ అండర్ పాస్ బ్రిడ్జి ఏర్పాటు చేయమని అనేక విధాలుగా అనేక రకాల అర్జీలు ఇవ్వడం జరిగింది. అయిపోయింది అయిపోయింది, శాంక్షన్ అయిపోయింది, కట్టేస్తారు అని అన్నారు. తర్వాత ఇక్కడ శాంక్షన్ అయినటువంటి బ్రిడ్జిని వేరే అనివార్య కారణాల వల్ల వేరే దగ్గరకు తరలించేశారు. అంటే రాజకీయ పలుకుబడులు ఉన్న దగ్గరికి తరలిపోతున్నాయి. ప్రాణాల కంటే అవసరాలు ముఖ్యమైపోతా ఉన్నాయి. ఇక్కడ ప్రజలు అనేక మంది చనిపోవడం జరుగుతూ ఉంది. అండర్ పాస్ బ్రిడ్జిని ఏర్పాటు చేసి ప్రజల ప్రాణాలను కాపాడాలని.
నెల్లూరు జిల్లా కోర్టు ప్రాంగణంలో నేషనల్ లోక్ అదాలత్ నిర్వహించారు. ఆస్తి పన్ను బకాయిదారులు, కొలాయి పన్ను, ట్రేడ్ లైసెన్సుల నుంచి లోక్ అదాలత్ ద్వారా 1,09,00,000 రూపాయలు వసూలు చేసినట్లు డిప్యూటీ కమిషనర్ చెన్నుడు తెలిపారు. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఆస్తి పన్ను బకాయిదారులు, కొలాయి పన్ను, ట్రేడ్ లైసెన్సుల నుంచి నేషనల్ లోక్ అదాలత్ ద్వారా 1,09,00,000 రూపాయలను వసూలు చేసినట్లు డిప్యూటీ కమిషనర్ చెన్నుడు తెలియజేశారు. నెల్లూరు జిల్లా ప్రధాన న్యాయస్థానంలో శనివారం నిర్వహించిన నేషనల్ లోక్ అదాలత్ కోర్టు ప్రాంగణంలో నగరపాలక సంస్థ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పన్నుల వసూలు కేంద్రం ద్వారా పై మొత్తాన్ని వసూలు చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ మాట్లాడుతూ వివిధ సంస్థలు, ప్రజలు తమ బకాయిలకు సంబంధించిన సమస్యలకు శాశ్వత పరిష్కారం పొందేందుకు నేషనల్ లోక్ అదాలత్ న్యాయస్థానం ద్వారా సెటిల్మెంట్ చేసుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ municipal standing council Rangarao, engineering విభాగం SC Rammohan Rao, city planner Himabindu, EE Seshagirirao, revenue అధికారులు సమద్, శ్రీనివాసరావు, టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సుప్రీంకోర్టు వారి యొక్క ఉత్తర్వుల మేరకు హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి అధ్యక్షతన మొత్తం అన్ని జిల్లాల్లోనూ కూడా నేషనల్ లోక్ అదాలత్ జరుగుతోంది. మన యొక్క జిల్లాలో కిందటిసారి 6,000 కేసులను డిస్పోజ్ చేయడం జరిగింది. మరి ఈ రోజు కూడా సుమారు 6,000 కేసులను డిస్పోజ్ చేయాలనే ఉద్దేశంతో తలంపుగా పెట్టుకున్నాం. ముఖ్యంగా డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్ గారు, డిప్యూటీ కమిషనర్ ఆఫ్ మున్సిపాలిటీ వారు ఇక్కడకు విచ్చేశారు. వారికి రావాల్సినటువంటి పంచాయతీలకి, మున్సిపాలిటీస్కి రావాల్సినటువంటి బకాయిలన్నింటినీ కూడా ఈ నేషనల్ లోక్ అదాలత్లో ఒక కాజుగా తీసుకున్నాం. మరి కక్షిదారులందరూ కూడా దానికి ప్రతిస్పందన బాగున్నది. ఇప్పటి వరకు మరి పంచాయతీ డిపార్ట్మెంట్ వారు 1,67,00,000 రూపాయలు నోటీసులు వచ్చిన వెంటనే వారికి వసూలు వచ్చిందని తెలియజేశారు. అలాగే మున్సిపాలిటీ వారు గత నెలలో నిర్వహించినటువంటి నేషనల్ లోక్ అదాలత్తో 2.5 కోట్ల రూపాయలు ఈ యొక్క వేదికగా వసూలు చేసుకోగలిగారు.
కొండాపురంలో జనసేన పార్టీ నూతన కార్యాలయాన్ని రాష్ట్ర టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ ప్రారంభించారు. పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తామని ఆయన తెలిపారు. నెల్లూరు జిల్లా కొండాపురం మండలంలో జనసేన పార్టీ నూతన కార్యాలయ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ విచ్చేశారు. మండలానికి విచ్చేసిన ఆయనకి నా సేన నా వంతు రాష్ట్ర కమిటీ మెంబర్ కాశీవరావు ఆధ్వర్యంలో జన సైనికులు, వీర మహిళలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అజయ్ కుమార్ చేతుల మీదుగా జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం వేములపాటి అజయ్ కుమార్ మాట్లాడుతూ జనసేన పార్టీని గ్రామస్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు బలోపేతం చేయడంలో జన సైనికులు, వీర మహిళలు పాత్ర ఎంతో ముఖ్యంగా ఉంటుందని వారు తెలియజేశారు. జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జనసేన పార్టీని ముందుకు నడిపించడంలో మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని వారు పేర్కొన్నారు. ఈ మండలంలో పార్టీ కార్యాలయం ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా జనసేన నాయకులు, వీర మహిళలు, ఉదయగిరి, కొండాపురం జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలంలో జనసేన పార్టీ ఆఫీసు చాలా ఘనంగా ప్రారంభింపబడింది. నిజంగా కూడా నాకు చాలా సంతోషమైన విషయం, నేను ఇక్కడికి వచ్చి ఈ ఆఫీస్ ప్రారంభోత్సవంలో పాల్గొనడం. దేనికంటే దీనికి ముఖ్యమైన కారణాలు కొన్ని ఉన్నాయి. మొదటిది, మన జనసేన పార్టీ క్షేత్రస్థాయిలో బలపడుతూ గ్రామాల్లోకి విస్తరిస్తూ మండలాల్లో కూడా ఇవాళ మన ఆఫీసులు నెలకొల్పి, అలాగే మండలాల నుంచి క్షేత్రస్థాయిలో గ్రామాల్లో కూడా పోయే ఏదైతే ఈ ప్రక్రియ ఉన్నదో ఆ ప్రక్రియకి ఇవాళ ఒక మంచి ప్రారంభం జరిగిందని అనుకుంటున్నాను. అదే కాకుండా వ్యక్తిగతంగా కొండాపురం మండలం అంటే నాకు మా ఊరు ఈ కొండాపురానికి 3 కిలోమీటర్ల దూరం ఉన్న ఆదిమూర్తిపురం. మా తాతగారు వేములపాటి సుబ్బరాయుడు గారు ఈ ఊరికి చెందినవారే. ఇక్కడ చుట్టుపక్కల చాలామందికి కూడా సుబ్బరాయుడు గారు సుపరిచితులు. అలాగే మా నాన్న వేములపాటి అనంతరామయ్య గారు ఇక్కడే పుట్టి పెరిగి ఇక్కడి నుంచి ఎంతో ప్రసిద్ధి కలిగిన న్యాయవాదిగా, ఒక కమ్యూనిస్టు నాయకుడిగా, సో మూలాలంతా కూడా మాకు ఆదిమూర్తిపురంలో ఉన్నాయి. అటువంటి మా స్వగ్రామమైన ఆదిమూర్తిపురం చెందిన ఈ కొండాపురం మండలంలో ఆఫీస్ ఓపెన్ చేయడం, అలాగే వస్తుంటే దారి పొడుగుతున్న గ్రామస్తులు ఆపి, అయ్యా మీరు మా గ్రామానికి చెందిన వాళ్ళు, మా గ్రామానికి మంచి చేయాలా మీరు అని చెప్పి అంటుంటే ఒక రకంగా చాలా ఉబ్బేదానికి నిజంగా కూడా ఒక ఎమోషనల్ ఫీలింగ్ వచ్చింది.
నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం కరేడులో ఎట్టకేలకు భారత యువజన పార్టీ అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్ పర్యటించారు. బోడె రామచంద్ర యాదవ్ పర్యటన నేపథ్యంలో కోర్టు సూచనలు పాటిస్తూ పోలీసులు కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం కరేడులో ఏర్పాటు చేసే ఇండో సోలార్ పరిశ్రమకు భూసేకరణకు వ్యతిరేకంగా రైతుల పక్షాన బోడె పోరాడుతున్న విషయం తెలిసిందే. కరేడు పర్యటనకు హైకోర్టు అనుమతితో ఆదివారం వచ్చారు. బోడె రామచంద్ర యాదవ్ పర్యటన నేపథ్యంలో కోర్టు సూచనలు పాటించాలని పోలీసులు కట్టుదిట్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. కరేడులోకి పంచాయతీ మజరా గ్రామాల నుంచి ఎవరిని రాకుండా అడ్డుకున్నారు. దీంతో రామకృష్ణాపురం గిరిజనులతో తీవ్రస్థాయిలో వాగ్వాదం, తోపులాట జరిగింది. గ్రామానికి వచ్చిన ఆయనకు గ్రామస్తులు పూలు చల్లి ఘన స్వాగతం పలికారు. గ్రామంలోని ఆలయంలో పూజలు చేసిన అనంతరం రైతులతో మాట్లాడారు. ప్రస్తుతం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, ఒత్తిడిలు ఆయనకు వివరించారు. మీరంతా ఐక్యంగా ఉంటే గ్రామాన్ని ఎవరూ ఏమీ చేయలేరని, తామంతా మీకు అండగా ఉంటామని వారికి చెప్పారు. ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని దాదాపు 500 మంది ప్రభాస్ అభిమానులు కలిశారు. హీరో ప్రభాస్ సాధారణ హీరో స్థాయి నుంచి పాన్ ఇండియా స్థాయికి ఎదిగి లక్షలాది మంది అభిమానులు సొంతం చేసుకున్నారని ఎమ్మెల్సీ తెలిపారు. వైసీపీ బూత్ కమిటీ నగర అధ్యక్షులుగా నియమితులైన ప్రభాస్ ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షులు సింగంశెట్టి అశోక్కి మద్దతుగా 500 మంది యువత ఎమ్మెల్సీ పర్వతరెడ్డిని కలిశారు. నెల్లూరు వైసీపీ నగర కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రభాస్ అభిమానులు చంద్రశేఖర్ రెడ్డిని కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. సింగంశెట్టి అశోక్కి ఎమ్మెల్సీ అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ క్రమశిక్షణకు మారుపేరైన ప్రభాస్ అభిమానులు వందలాది మంది సింగంశెట్టి అశోక్కి మద్దతుగా తరలి రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రెబల్ స్టార్ ప్రభాస్ ఒక సాధారణ హీరో స్థాయి నుంచి ఈ రోజు పాన్ ఇండియా స్టార్ స్థాయికి ఎదిగి ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది అభిమానులను సొంతం చేసుకున్న హీరోగా కీర్తి గడించారని కొనియాడారు.
Rebel star Prabhas fans ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు ఆ రోజు బాగలేకుండా కాలు యాక్సిడెంట్ అయ్యి ఇంట్లో ఉన్న రోజుల్లో ఒక వీడియో చూశాను నేను. ఎవరు ఈ కొత్త హీరో ఎలా ఉన్నాడు అంటే కృష్ణరాజు పెదనాన్న చిన్నాన్న కొడుకు అని తెలిసింది. ఆ రోజు అనుకున్నా నేను ప్రభాస్ ఫ్యాన్స్ పెట్టాలి అని, ప్రభాస్ ఫ్యాన్స్ పెట్టాలి అని చెప్పేసి ఒక 10 మందితో స్టార్ట్ చేశాను ప్రభాస్ ఫ్యాన్స్. ఈ రోజు వేల లక్షల మంది తయారై ఏ రోజు ఎవరు ఇవ్వని గౌరవం నాకు ఇక్కడ దక్కింది. నేను ప్రభాస్ ఫ్యాన్స్ తరఫున, అదే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, అదే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని, అదే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావాలి, అదే మినిస్టర్ చేసుకోవాలి. మన నెల్లూరు జిల్లాలో ఎవరు లేని విధంగా రాజకీయాల్లో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారిని నిలబెట్టుకోవాలని. వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షుడిగా ఫ్యాన్స్ కి సంబంధించి ఆయన ఎప్పుడు కూడా పరిచయం చేసుకుంటారు. ఎక్కడికైనా వస్తే కూడా నాతో పాటు ఏదైనా కార్యక్రమాలకు అటెండ్ అయినా ముందు తను ఒక ప్రభాస్ ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షుడు అని పరిచయం చేసుకొని ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలో కూడా నేను పలానా పలానా వాటిలో పనిచేశానని చెప్పి చెప్తా ఉంటారు. అలా ప్రభాస్ ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షుడిగా తనకు ఒక గౌరవం, గుర్తింపు, ఆ ప్రౌడ్నెస్ కూడా అశోక్ అన్నలో ఎప్పుడు కూడా కనపడ్డాయి. అదేవిధంగా చాలా మంది రాష్ట్రంలో కానీ తెలుగు వాళ్ళల్లో not only మన ఆంధ్ర, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రభాస్కి సంబంధించినటువంటి అభిమానులు కేవలం యాక్టింగ్ రూపంలోనే కాదు, ఒక మంచితనం, ఒక సిన్సియారిటీ, డిసిప్లైన్ ఇవన్నీ కూడా ప్రభాస్ని ఆ స్థాయిలో ఉంచడంలో ఈ ఫ్యాక్టర్స్ అన్ని కూడా పనిచేస్తాయని నేను చెప్పొచ్చు. సో అట్లాంటి ఒక మంచి యాక్టర్కి సంబంధించి అభిమానులుగా మీరందరూ కూడా కొంత సమయం స్పెండ్ చేసి ఈరోజు ఇక్కడికి రావడం, మీ అందరితో ఇండివిజువల్ గా మాట్లాడాలంటే ఇంతమంది వస్తే మాట్లాడలేకపోవడం జరుగుతుంది. అలా కాకుండా ఒక 10-15 మందిగా మీరు ఎప్పుడు వచ్చినా మీ అందరితో మాట్లాడి మీ దగ్గర నుంచి కూడా నేను కొన్ని విషయాలు తెలుసుకోవడానికి కూడా ప్రయత్నిస్తాను. తప్పకుండా రేపు మన ప్రభుత్వం వచ్చినా లేదా ఇప్పుడైనా వైఎస్ఆర్సీపీ నుంచి కానీ లేదా నా నుంచి కానీ మీకు ఏ విధమైనటువంటి సపోర్ట్ కావాల్సిన ఎప్పటికి కూడా అశోక్ అన్న ఎలా ఉంటుందో అదేవిధంగా ప్రభాస్ ఫ్యాన్స్ అందరితో కూడా అదే రిలేషన్స్ ఉండడం జరుగుతుంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఎన్నడూ లేని విధంగా అత్యంత వైభవంగా వెంకటగిరి పోలేరమ్మ జాతర, అందరి సహకారంతోనే జాతర విజయవంతమైందన్న ఎమ్మెల్యే కురుగుండ్ల. నేపాల్లో చిక్కుకున్న ఆంధ్రులను కాపాడిన దేవుడు మంత్రి లోకేష్ అని పేర్కొన్న నుడా చైర్మన్ కోటంరెడ్డి, తన అనుచరులు క్షేమంగా తిరిగి రావడం సంతోషమన్న శ్రీనివాసులు రెడ్డి. మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి అందరి వాడన్న వైసీపీ నేతలు, దూషిస్తే సరైన బుద్ధి చెబుతామని వెంకటస్వామికి హెచ్చరిక. నెల్లూరు జిల్లా కోర్టు ప్రాంగణంలో జరిగిన నేషనల్ లోక్ అదాలత్ 1,09,00,000 వసూలు చేసినట్లు డిప్యూటీ కమిషనర్ వెల్లడి. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తున్నానండి N3 TV.